Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. నోరి మంచిదైతే ఊరు మంచిదవుతుంది, ఇది సామెత. ఇప్పుడు వ్యాఖ్యలు పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి వైసీపీ నేతలకు. సో బూతులు మాట్లాడితేనే నేతలు నేతలు అవుతామనుకున్నారో లేక అధినేత మెప్పు కోసం బూతులు మాట్లాడాలో లేదో తెలియదు, కానీ వారు మాట్లాడిన బూతులు, కొట్టిన తొడలు, తిప్పిన మీసాలు వైసీపీకి కోలుకోలేని దెబ్బకు కారణమైందా? లేదా మంత్రుల నోటి దురుసే వైసీపీ ఇమేజ్ను డ్యామేజ్ చేసిందా? వీరంతా అధికార వైసీపీ నేతలు. సో ఒకరు తప్ప అందరూ మంత్రుల పదవుల్లో కొనసాగిన వారే. ఇది వారి తీరు. అడ్డు అదుపు లేదు, ఏం మాట్లాడుతున్నారో ఏం ట్వీట్ చేస్తున్నారో సోయలేదు. ఎలా పడితే అలా నోరు జారారు. ప్రత్యర్థి పార్టీ నేత అయితే చాలు, నోటికి ఎంత మాట వస్తే అంత మాటే. తిట్లు, బూతులు, శాపనార్థాలు ఇలా వీటిని ఓ బ్రాండ్గా మార్చేసిన వారిలో వీరి పాత్ర అస్సలు మరవలేం. నిజానికి విమర్శలు, ఆరోపణలు ప్రజాస్వామ్యంలో సహజం. బట్ మన పొలిటీషియన్లు ఆ రేంజ్ను దా దాటేసిపోయారు. భూతే మంత్రం భూతే లోకం అన్నట్టుగా దూసుకెళ్లారు. ఇందులో విపక్ష నేతలు కూడా ఉన్నారు, వారిది కూడా తప్పే. బట్ అధికార పార్టీలో ఉండి అది కూడా కీలక పదవుల్లో ఉన్నప్పుడు మరింత బాధ్యత పెరుగుతుంది, మరింత జాగ్రత్త అవసరం. కానీ దానిని ఎవ్వరూ పట్టించుకోలేదు. ఒకరిని మించి ఒకరు రెచ్చిపోయారు. ప్రజలు వింటున్నారు, ఏమనుకుంటారో అనే స్పృహ లేకుండా చెలరేగిపోయారు. ప్రజా సమస్యలపై కనీస అవగాహన ఉండదు. జనానికి పనికొచ్చే పనులు చేయాలని ఉండదు. మాటలతో మభ్యపెట్టి బూతులతో లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు జనాల్ని భ్రమపెట్టి ప్రయత్నంలో నేతలు ముదిరిపోయారు. కానీ ప్రజలు కూడా మరింత తెలివిగలవారు అనే విషయాన్ని ఈ నేతలంతా మర్చిపోయారు. సో ఈ గోలంతా చూసి జనాలు మొదట నవ్వుకున్నారు, బూతులు పంచాంగం వినలేక ఆ తర్వాత విసిగిపోయారు. సో రాను రాను ఇది వారిపై, అధికార పార్టీపై ఒక వ్యతిరేకతను పెంచిందని చెప్పాలి. కానీ ఈ విషయాలను పార్టీ పెద్దలు మాత్రం కనిపెట్టలేకపోయారు. నేతలను కంట్రోల్ చేయడంలో పూర్తిగా ఫెయిల్ అయ్యారు. ఒకానొక సమయంలో వారే ఈ నేతలను ఎంకరేజ్ చేస్తున్నారా అనే డౌట్ కూడా ఒక రకంగా సగటు మనిషిలో మొదలైందని చెప్పాలి ఆ డౌట్. నిజానికి ఏపీలో పరిష్కారం కావాల్సిన సమస్యలు చాలా ఉన్నాయి. రోజు రోజుకు తమ కష్టాలు పెరుగుతున్నా వాటిపై పట్టించుకోకుండా మీ పర్సనల్ పంచాయతీలేంటి అన్న భావన ప్రజల్లో మొదలైంది. ఆఖరికి ప్రజలకు ఏదో ఒక మంచి పని చేసి ఎన్నికల్లో ఓట్లు అడగాలనే విషయాన్ని కూడా నేతలు మర్చిపోయారు మర్చిపోయారు. పక్క పార్టీని తిడితే చాలు ప్రజలు మళ్ళీ పట్టం కడతారు అని అనుకున్నారు. అందుకే పాజిటివ్ ప్రచారం కంటే నెగిటివ్ ప్రచారాన్ని ఎక్కువగా నమ్ముకున్నారు. ఫైనల్గా కట్ చేస్తే బోల్తా పడ్డారు. ఏపీ మాజీ మంత్రి కొడాలి నానికి నిన్నటి దాకా బూతుల మంత్రి అంటూ tdp నేతలు సటైర్లు వేశారు. అటు కొడాలి కూడా మంత్రి పదవిలో ఉన్నా లేకున్నా ఎక్కడా తగ్ తగ్గినట్లు కూడా మనకు కనిపించట్లేదు. అంబటి రాంబాబు సటైర్లు, అనిల్ కుమార్ యాదవ్ పంచ్లు, రోజా వెటకారం, ఇలానే సాగిపోయింది వైసీపీ పాలన. సో వైసీపీ పాలనతో శాసనసభ చరిష్మా కూడా పడిపోయిందని చెప్పాలి. గతంలో ఆఫ్ the రికార్డులో ఎలా ఉన్నా అసెంబ్లీ కాస్త పవిత్రంగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు అక్కడ ఇప్పుడు అక్కడ కూడా అతి చేయడం కామన్ అయిపోయింది. ఏ నేత మాటలు బీప్ వేసుకోవాలో తెలియని పరిస్థితి అక్కడ నెలకొంది. పార్టీల కీలక నేతలే ప్రత్యర్థులపై నోరు పారేసుకుంటుంటే కింది స్థాయి నేతలు, కార్యకర్తలు కూడా అలాంటి భాషే వాడతారు. సో వాడారు కూడా లైవ్లో. సో దీంతో మొత్తం వాతావరణమే రచ్చరచ్చగా మారింది. నేతల బూతు పురాణాలతో ప్రజా సమస్యలు మరుగున పడిపోయాయి. ప్రత్యర్థుల్ని తిట్టడం మీద ప్రజాప్రతినిధులు చూపించిన శ్రద్ధ కాస్తైనా ప్రజల మీద, వా వారి యొక్క సమస్యల మీద, పరిష్కారం మీద చూపిస్తే ఇప్పుడు ఈ పరిస్థితి ఉండేది కాదు, వచ్చేది కాదనే ఒక నానుడి ఉంది. సొసైటీలో రాజకీయ పార్టీలకు చాలా బాధ్యత ఉంటుంది. చట్టసభల్లో ఉండే సభ్యులకైతే అంతకు మించి ఉంటుంది. కానీ అలాంటి పవిత్ర బాధ్యత ఉన్న వాళ్ళు ఇంకా ప్రజలు ఏమనుకుంటారనే భావన లేకుండా నోరు పారేసుకోవడం రాజకీయాల్లో పైత్యానికి పరాకాష్ఠగా మారింది. అందుకే ప్రజల్లో ఓ ఏవగింపు మొదలైంది అనేది ఈ నేతలు ఇప్పుడు అధికారులకి దూరం చేసింది. సో నిజంగా ఒక వైసీపీలో ఫైర్ బ్రాండ్గా చెప్పుకునే రోజా కానీ, అమర్నాథ్ కానీ, పేర్ని నాని కానీ, ఇంకా కొడాలి నాని కానీ, గుడివాడ అమర్నాథ్ కానీ, ఇంకా ఇలాంటి వాళ్ళ వల్లే ఇవాళ జగన్ చేసిన ఆ సంక్షేమం ప్రజలు కనిపించకుండా పోయిందా లేదా అనే దానిపై మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.